Hi friends, welcome to MSR vlogs. ఈ కారు మాదే. ఈరోజు ఇంటికాడనే ఉన్నాడు మా ఆయన, రెస్ట్ తీసుకుంటుండు బుకింగ్స్ లేక. ఏం చేస్తున్నావు చిన్నమ్మ? ఇది మా రూమ్. రెండే రూమ్లు చిన్నగానే ఉన్నాయి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్లో వంట రూము, ఇదేమో బెడ్రూము. ఇంకా రెండే రూమ్లలో ఎలాగో అలాగో అడ్జస్ట్ అయిపోతున్నాము. సింగిల్ బెడ్రూమ్ అంటే 10,000 11,000 చెప్తున్నారు, అందుకని ఇలానే అడ్జస్ట్ అయిపోతున్నాము. ఈరోజు నేను కూడా ఇంటికాడనే ఉన్నా, లీవ్ పెట్టుకున్నా. చాలా రోజులు అవుతుంది కంటిన్యూగా చేస్తున్నా కదా, అందుకోసమని ఒకరోజు లీవ్ పెట్టుకుందామని ఈరోజు అయితే పెట్టాను లీవు. మా ఆయనకు కూడా ఈరోజు బుకింగ్లు అసలు లేవు. మా ఆయన ఓలా ఊబర్లో పెట్టాడు కార్. ఈ మధ్య అసలు బుకింగ్సే పడట్లేవు. అది వచ్చినా కూడా ఒకవేళ అది ఇట్లా తిరిగి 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 అది ఎటో పోతుంది. మరి ఎందుకోసం అట్లా అవుతుందో అర్థం అవ్వట్లేదు. మేము వచ్చి 5 years అవుతుంది ఊరు నుంచి వచ్చి, అప్పటి నుంచి ఎప్పుడూ ఈ ప్రాబ్లం రాలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు ఈ 3-4 మంత్స్ నుంచి అయితే అసలు ఘోరంగా ఉన్నాయి బుకింగ్స్ అయితే అస్సలు లేవు. అందుకని రోజు ఇంటి దగ్గరనే ఉంటుండే. ఒక 2 days కొట్టడము, 3 days ఇంటికాడ ఉండడం ఇలా అవుతుంది. ఊర్లో కరువు వచ్చిందని హైదరాబాద్కి వచ్చినాము. ఇప్పుడు హైదరాబాద్కి వస్తే కూడా ఇట్లనే అంటే ఇంకా ఏడికి పోవాలని అర్థం అవ్వట్లేదు. అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా సరే అసలు కొత్త బండ్లు జోలికి వెళ్ళకండి. ఇప్పుడు కొనాలంటే అసలు కష్టంగా ఉంది. అసలు బుకింగ్స్ అయితే అస్సలు లేవు. మేమే ఉన్న వాళ్ళమే చాలా కష్టంగా ఉంది. ఉన్న వాళ్ళు కూడా అమ్మేసుకుంటున్నారు ఈ దందాలు లేక. దానికి తోడు ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇంకా దారుణంగా తయారైంది. వేరే చేసుకుందామన్నా కూడా ఏడ వర్క్ చేసినా కూడా 10-15 కంటే 1000 కంటే ఎక్కువ రావు మనకు జీతాలు. చాలా కష్టంగా ఉంది. కట్టడం ఏమో ఎక్కువైపోయి జీతాలు తక్కువైపోయి ఎక్కడ సరిపోతుంది. ఇంటి రెంటు ఆ రెండు రూమ్లే 6,000, ఆ రెండు రూమ్లే 6,000. మళ్ళీ కరెంటు బిల్లు వేరు. నాకు వచ్చే శాలరీ 12,000. ఆ 12,000 నుండి ఆటో కిరాయి ఒక 1,200 అట్లా పోతుంది. మా ఆయన ఉన్నప్పుడు స్కూటీ పైన తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు. ఒకవేళ లేనప్పుడు ఇంకా ఆటోకి వెళ్ళాలి ఖచ్చితంగా. రోజు 40 రూపీస్ అంటే ఇంకా మంత్లీ 1,200 దానికే పోతుంది. మళ్ళీ ఇట్లా మధ్య మధ్యలో లీవులు పెడతా ఉంటే రోజుకు 400 కట్ అవుతుంది నాకు. నేనేమో పొద్దున 9 గంటలకు పోయి సాయంత్రం 5, 5:30 అట్లా ఇంటికి వస్తాను. వచ్చి నుంచి ఇంకా ఆ పని ఈ పని చేసుకునేసరికి టైం అయిపోతుంది. ఇప్పుడు కంటిన్యూగా చేయడం వల్ల కొంచెం అలసటగా ఉందని చెప్పేసి ఈరోజు లీవ్ తీసుకొని ఇంటికాడనే ఉన్నాను. దానికి తోడు మా ఆయన కూడా తీసాడు. 3 గంటలకు లేచి వెళ్ళాడు బయటకు, కానీ అసలు బుకింగ్స్ లేవట. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసాడు. ఇంకా ఇంటి దగ్గరనే ఉన్నాడు ఈరోజు కూడా.
ఇది విషయం. ఎంతైనా ఈ సిటీలో బతకడం చాలా కష్టమే. ఒకవేళ చేసినా కూడా ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితే కానీ వెళ్ళని పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఈ కరోనా వచ్చి వెళ్ళిన నుంచి అయితే ఈ ఇంటి రెంట్లు అయితే బాగా పెరిగిపోయినాయి. మన వచ్చే జీతాలు 10-12 వేలలో ఇంటి రెంట్లు, ఇంటి ఖర్చులు, పిల్లల ఫీజులు అవి వెళ్ళాలంటే చాలా కష్టంగానే ఉంది. ఈ కార్ పైన అయితే చాలా బాగానే వస్తుంది ఇన్కమ్, కష్టం ఎంత ఉంటుందో ఇన్కమ్ బాగానే వస్తుంది. కానీ అసలు ఏమైందో అసలు బుకింగ్లు లేక మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. చూడాలి మరి ఎంతవరకు అవుతుందో. ఇది మా ఇల్లు, మేము కింద ఉన్నాం. పైన పోర్షన్లు రెండు పోర్షన్లు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్ వాళ్ళు ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఇంకా రెంటర్స్ ఉంటారు ఇద్దరు. ఇదైతే మా రూమ్. ఇంకా లోపల ఇంకా ఫోన్ మాట్లాడుతున్నాడు ఎవరితోటో, అదే పని. ఇంకేం చేస్తాం. చిన్ను ఫ్రెండ్ టాకింగ్.